నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ అమ్మవారి ఆశీస్సులతో బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో ఒక రిక్వెస్ట్ వీడియో అండి. చాలా అతి ముఖ్యమైన ఒక పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ మధ్యన చాలామంది అడిగారు, మా భర్త మా భార్య వేరే వాళ్ళ వలలో పడి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారండి. ఇంకా మా మధ్యన గొడవలు కూడా వస్తున్నాయి. అలాంటి సంబంధాల వల్ల మా జీవితాలు చిన్న భిన్నం అయిపోయాయండి. మేము మా జీవితాన్ని బాగు చేసుకోవాలనుకుంటున్నాం. మా భర్త అలాంటి వ్యసనం నుంచి బయటపడాలండి. అంటే అది ఆడవారైనా మగవారైనా ఆ సమస్య నుంచి బయటపడాలని ఈ విధంగా చాలామంది అడిగారు. ఈ విషయం మీదనే నేను ఒక తాంత్రిక పరిహారాన్ని ఇక్కడ చెప్పబోతున్నానండి. ఈ పరిహారాన్ని మనం కరెక్ట్గా ఆచరించితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీ భర్త కానీ లేదంటే మీ భార్య కానీ వాళ్ళని వదిలేసి మీ దగ్గరికి రావడానికి, మీకు అనుకూలంగా ఉండడానికి ఈ పరిహారం మీకు బాగా ఉపయోగపడుతుంది. మరి పరిహారాన్ని ఎలా చేయాలి ఏంటనేది చెప్తానండి. ఇక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూస్తూ ఉండండి. ఈ పరిహారాన్ని మీరు రావి చెట్టు దగ్గర చేయాలి. అది కూడా మీరు శనివారం రోజున చెట్టు దగ్గర చేసుకోవాలండి ఈ పరిహారాన్ని. మీరు ముందైతే ఇలాంటి గులాబీ సెంటు ఈ బాటిల్ చూస్తున్నారు కదండి, మనకి మామూలుగా షాప్స్లో దొరుకుతుంది. ఒక బాటిల్ తెచ్చుకోండి, ఒక కొత్త బాటిల్ తెచ్చుకోవాలి, అక్కడికి తీసుకువెళ్ళాలి. ఇంట్లో వాడింది కాకుండా కొత్త బాటిల్ తీసుకువెళ్ళాలి. ఇక దాంతో పాటుకుని మీరు ఒక మట్టి ప్రమిద తీసుకోండి ఇలాంటిది. అలానే ఒక కాస్త నువ్వుల నూనె కానీ లేదంటే ఆవాల నూనె కానీ తీసుకువెళ్ళాలి. అంటే కొద్దిగా ఒక చిన్న డబ్బాలో నువ్వుల నూనె కానీ ఆవాల నూనె కానీ వేసుకొని అక్కడికి తీసుకువెళ్ళండి. అది కూడా దేవాలయంలో ఉన్న చెట్టు అయితే చాలా చాలా మంచిదండి. లేదంటే కాస్త పెద్ద చెట్టు, అంటే మీకు దగ్గరలో ఎక్కడైనా పెద్ద చెట్టు రావి చెట్టు ఉంటే బాగా వయసున్న చెట్టు దగ్గర ఈ పరిహారం చేయాలి. చిన్న మొక్కల దగ్గర మాత్రం, అంటే చిన్న చిన్న రావి మొక్కలు ఉంటాయి కదండి, వాటి దగ్గర మాత్రం ఈ పరిహారాన్ని చేయకండి. పెద్ద చెట్టు దగ్గర ఈ పరిహారం చేయాలి, అప్పుడే మీకు ఫలితం వస్తుంది. ఇక నియమాల విషయానికి వస్తే ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చండి. ఈ పరిహారాన్ని మీరు శనివారం రోజున చేయాలండి. ఈ పరిహారం చేయడానికి ముందుగా చక్కగా మీరు స్నానం చేసుకోండి. ఈ సెంటు బాటిల్ని, అలానే ఈ మట్టి ప్రమిదిని, చెప్పుకున్న ఆయిల్ని, ఇంకా దీపారాధనలు వేయడానికి ఒత్తులు, అలానే వీటితో పాటుగా మీరు ఒక 4 లవంగాలను తీసుకోండి. ఇంకా కొద్దిగా నల్ల నువ్వులు తీసుకోండి. ఒక చిన్న పేపర్ని తీసుకోండి. వీటన్నిటిని కూడా మీరు ఒక చిన్న బ్యాగులో వేసుకుని రావి చెట్టు దగ్గరికి తీసుకువెళ్ళండి వీటన్నిటిని. ఇక ఆ రకంగా మీరు వెళ్ళిన తర్వాత రావి చెట్టు మొదల దగ్గర దీపారాధన చేసుకోండి. తీసుకువెళ్ళిన మట్టి ప్రమిదిని అక్కడ పెట్టి ఒక 2 ఒత్తులు, ఇక్కడ నేను చూపించిన విధంగా 2 ఒత్తులు వేసి ఆవాల నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుని ఆ రావి చెట్టు దగ్గర మీరు దీపారాధన చేయాలి.
మీరు దీపారాధన చేసిన తర్వాత ఆంజనేయ స్వామి వారి యొక్క మంత్రాన్ని, అంటే ఏ మంత్రమైనా పర్వాలేదండి, ఓం ఆంజనేయ నమః లేదంటే ఓం హనుమతే నమః. మళ్ళీ ఒకసారి చెప్తానండి, ఓం ఆంజనేయ నమః, ఓం హనుమతే నమః. ఈ మంత్రాల్లో నుంచి ఏదైనా ఒక మంత్రాన్ని మీరు ఒక కనీసం ఒక అరగంట సేపు ఆ చెట్టు దగ్గర కూర్చొని మనసులో అనుకుంటూ ఉండాలి. ఈ మంత్రాన్ని నేను స్క్రీన్పై కూడా ఇస్తానండి, మీరు చూడొచ్చు. అలానే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ రకంగా మీరు ఒక అరగంట సేపు చెట్టు దగ్గర ఆంజనేయ స్వామివారిని తలుచుకొని, ఇక మీరు తీసుకువెళ్ళిన ఈ పేపర్ ఉంది కదండి, చిన్న ముక్క సరిపోతుందండి, పెద్దది అవసరం లేదు, చిన్న పేపర్ తీసుకోండి. ఇక మీకు దగ్గరలో అక్కడే పక్కన మామిడి పుల్ల కానీ దానిమ్మ పుల్ల కానీ దొరికితే తీసుకోండి. ఒకవేళ చుట్టుపక్కల అలాంటిది ఏమి దొరకవండి అంటే మీరు మీ బ్యాగులో అన్నీ కూడా పెట్టుకొని తీసుకువెళ్తారు కదండి చెట్టు దగ్గరికి, అప్పుడే మీరు నెమిలికను కూడా తీసుకువెళ్ళండి, మీతో పాటు నెమిలికను తీసుకువెళ్ళండి. అక్కడ దొరక్కపోతే మీరు నెమిలికను తీసుకువెళ్ళండి. మీకు అక్కడ మామిడి పుల్ల కానీ దానిమ్మ పుల్ల కానీ అలాంటివి దొరికితే తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, నెమిలికను మాత్రం తీసుకువెళ్ళండి. ఇలా మీరు తీసుకువెళ్ళిన ఈ నెమిలికను ఈ సెంటు బాటిల్ ఉంది కదండి, ఈ సెంటు బాటిల్లో ఈ విధంగా చూపించిన విధంగా ఈ నెమిలికను ఈ విధంగా ముంచి ఈ పేపర్ మీద పేరు రాయాలి. అంటే ఎవరి వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు, అది స్త్రీ కావచ్చు లేదా పురుషుడైనా కావచ్చు, ఈ విధంగా వారి పేరు రాయాలి. అంటే మీ భర్త వేరే ఒక స్త్రీ వ్యామోహంలో ఉన్నాడు, ఆ స్త్రీ వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు, అప్పుడు ఆవిడ పేరు రాయండి. లేదా మీ భార్య వేరే పురుషుడితో ఈ విధంగా ఉండడం వల్ల మీరు బాధపడుతున్నారు, అప్పుడు అతని పేరు రాయండి. మీరు అతని పేరు రాయడానికి ఒక చిన్న పేపర్ తీసుకుంటే సరిపోతుందండి. అంటే పేరుని బట్టి పేపర్ తీసుకోండి. ఇక్కడ మీరు నెమిలికను ఈ సెంటు బాటిల్లో ముంచుతూ దాని మీద పేరు రాయండి. ఇక్కడ పేపర్ మీద మీరు రాస్తే పెద్దగా కనిపించదండి, ఎందుకంటే ఇది సెంటు బాటిల్ కదండి. మామూలుగా పసుపుతో కానీ లేదంటే పెన్తో రాస్తే కనపడుతుంది, కానీ సెంటుతో రాస్తే సరిగా కనిపించదండి. కానీ వారి పేరు మీకు తెలుసు కాబట్టి, మీ మనసులో ఉంది కాబట్టి ఆ పేరును దాని మీద రాయండి. ఎలా వస్తుందో అలా రాయండి ఆ పేపర్ మీద. అలా రాసిన తర్వాత ఆ పేపర్ని ఈ విధంగా మడత పెట్టండి. ఇక ఈ సెంటు బాటిల్ ఉంది కదండి, ఈ సెంటు బాటిల్లో ఈ పేపర్ని దాని లోపలగా పెట్టేయండి ఈ విధంగా. అందుకే చెప్తున్నానండి, ఈ బాటిల్లో పెట్టే విధంగా మీరు పేపర్ తీసుకోండి. ఆ రాసిన పేపర్ని ఆ సెంటు బాటిల్లో పెట్టేసి మూత పెట్టేయండి. ఇక రావి చెట్టు దగ్గర ఒక చిన్న గుంత తవ్వండి. గొయ్యి తీసి ఆ గోతిలో ఈ పేపర్ మడత పెట్టిన ఈ సెంటు బాటిల్ ఉంది కదండి, దాంట్లో అలా పెట్టండి ఆ గోతిలో. ఆ బాటిల్ సగం దాకా, అంటే ఈ మూత ఉంది కదండి, ఇక్కడ ఈ మూత ఉంది కదా, ఈ మూతకి ఇక్కడ దాకా మీరు మట్టి వేసేయాలి. చూస్తే పైన ఈ మూత కనపడుతూ ఉండాలి. తర్వాత ఈ 4 లవంగాలు తీసుకువెళ్తారు కదండి, ఆ 4 లవంగాల్ని ఆ మూత మీద పెట్టండి. అలానే కొద్దిగా నల్ల నువ్వులు కూడా దాని మీద పెట్టండి. ఒక చిటికెడు పెట్టండి, సరిపోతుంది. జస్ట్ ఇదంతా మీ అందరికీ అర్థం కావాలని చూపిస్తున్నానండి, కాస్త అర్థం చేసుకోండి.
మీ భర్తకు పట్టిన లేదా మీ భార్యకు పట్టిన ఏదైతే ఆ సమస్య ఉందో అదంతా తీరిపోవడానికి చేస్తున్నాను అనుకుని ఈ విధంగా మీరు వేసిన తర్వాత మీ మనసులో ఏ వ్యక్తి వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు, ఆడవాళ్ళైతే అంటే భార్య పలానా స్త్రీ నా భర్తను వదిలేయాలి, అదే భర్త అనుకోండి ఈ పరిహారం చేసుకున్నారనుకోండి, నా భార్యను పరాయి పురుషుడు అతను వదిలేయాలి అని మనసులో అనుకోండి. వీడియో స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. డౌట్స్ పెట్టుకొని పరిహారం చేయకండి. లాస్ట్ వరకు చూసి అర్థం చేసుకొని చక్కగా చేయండి. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ మీరు ప్లే చేసుకొని చూసి పరిహారం చేసుకోండి. ఈ విధంగా చేసిన తర్వాత భార్యాభర్తల మధ్య ఉన్న ఏవైతే గొడవలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయండి, సంతోషంగా ఉంటారు. ఇక ఈ లవంగాలు, ఈ నల్ల నువ్వులు ఇవన్నీ కూడా వేశారు కదండి. తర్వాత దాని మీద మట్టితో పూర్తిగా, అంటే ఇక ఆ బాటిల్ అనేది కనపడకుండా పూర్తిగా ఆ సెంటు బాటిల్ మీద మట్టితో పూర్తిగా కప్పేసేయండి. ఇక ఇదంతా మీరు చేసిన తర్వాత మీ ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత కాస్త కాళ్ళు చేతులు కడుక్కొని మీ పూజ గదిలోకి వెళ్ళి మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటారో అక్కడికి వెళ్ళి దీపారాధన చేసుకుని నమస్కారం చేసుకోండి. ఈ పరిహారం చేసిన తర్వాత మీ భార్య కానీ లేదంటే మీ భర్త కానీ పరస్త్రీ వ్యామోహం, పరపురుష వ్యామోహం ఇలాంటి వ్యామోహాల నుంచి బయటపడతారు. దీనిని ఒక్క శనివారం చేస్తే చాలండి. మీరు పెద్ద రావి చెట్టు దగ్గర ఈ పరిహారం చేయాలి. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆ రావి చెట్టు దగ్గర నుంచి మీకు ఒక శక్తి కావాలి కాబట్టి పెద్ద రావి చెట్టు దగ్గరే చేయండి. అలానే ఆంజనేయ స్వామి వారి యొక్క నామాన్ని మీరు ఒక అరగంట సేపు తప్పకుండా మీరు అక్కడే కూర్చొని మనసులో జపం చేసుకోవాలి. ఒకవేళ అక్కడికి ఎవరైనా వచ్చిన వాళ్ళు చూస్తారేమో, ఏదైనా అనుకుంటారేమో, ఇలాంటి సందేహాలతో ఇలాంటి లోపల ఒక రకంగా పెట్టుకొని మాత్రం పరిహారాన్ని చేయకండి. మీరు సమస్యతో చాలా బాధపడుతున్నారు, దాని నుంచి మీరు బయటపడితే లైఫ్ బాగుంటుంది. కాబట్టి మీరు అలాంటి ఏమి కూడా మనసులో పెట్టుకోకుండా ఈ పరిహారం చేయండి, మంచి ఫలితం వస్తుంది. ఈ పరిహారం చేస్తే నాకు ఫలితం వస్తుంది అని ఒక కాన్ఫిడెంట్తో నమ్మకంతో చేయండి. ఇది ఒక తాంత్రిక పరిహారం అండి. అక్కడ సమయము, సందర్భాన్ని మనం పరిపూర్ణంగా నమ్మి చేసినప్పుడే ఫలితం వస్తుంది. అయితే ఇక్కడ మరొక మాట అండి, ఎవరికైతే ఈ సమస్య ఉందో వాళ్ళు మాత్రమే చేయాలి. పిల్లల కోసం తల్లిదండ్రులు చేయకూడదు. మా అబ్బాయి అలా అయిపోయాడండి, మా అమ్మాయి ఇలా అయిపోయింది, మా అమ్మాయి కోసం నేను చేయొచ్చా లేదా మా అబ్బాయి కోసం చేయొచ్చా అని మాత్రం అడగండి. తల్లిదండ్రులుగా మీరు చేయకూడదండి. ఇక ఈ బాటిల్ పెట్టారు కదండి భూమిలో, దాన్ని ఇక మీరు తీయనవసరం లేదు, దాన్ని భూమిలో అలానే ఉంచేసేయండి. ఇక మీరు ఎక్స్ట్రాగా నువ్వులు కానీ ఇంకేదైనా తీసుకువెళ్ళారనుకోండి అక్కడికి, వాటన్నిటిని కూడా అక్కడ వదిలేసి ఇంటికి వచ్చేయండి. మీరు నెమిలీకను కూడా తీసుకువెళ్తారు కదండి, ఆ నెమిలీకను కూడా అక్కడే వదిలేయండి. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల ఆడవారైనా మగవారైనా ఎవరైనా ఆ వ్యామోహం నుంచి బయటపడతారు. భార్యాభర్తల మధ్య ఉన్న సంబంధం నిలబడుతుంది, సంతోషంగా ఉంటారు. ఒకవేళ ఇప్పటివరకు చెప్పింది మీకు సరిగ్గా అర్థం కాకపోతే మళ్ళీ రిపీట్ చేసుకొని చూడండి, అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నాను నేనైతే. ఎవరైతే ఆ వ్యామోహంలో ఉన్నారో దానివల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు, భార్యగా కానీ భర్తగా కానీ వారు మాత్రమే చేయడానికి ప్రయత్నించాలి. అంటే భర్త పరస్త్రీ వ్యామోహంలో ఉన్నప్పుడు భార్య మీరు చేయొచ్చు, అలానే భార్య పరపురుషుడితో వ్యామోహంతో ఉన్నప్పుడు భర్తగా మీరు చేయొచ్చు.
దీనిని ఏ సమయంలో చేయాలంటే శనివారం రోజున సూర్యోదయం అయిన దగ్గర నుంచి సాయంత్రం 5 గంటల లోపుగా చేయాలి. 5 గంటలు దాటిన తర్వాత మాత్రం ఈ పరిహారాన్ని చేయకండి. 5 గంటల లోపుగా చేయాలి. ఇది మీ మనసును ప్రేరేపించి ఆంజనేయ స్వామివారు మీకు ఒక రక్షగా ఉండి మిమ్మల్ని రక్షిస్తాడు. ఇక్కడ కారణం ఏంటంటే ఇదంతా జరగడానికి రాహుగ్రహ ప్రభావంతో ఇలాంటి ఇబ్బందికరమైన విషయాలు వస్తాయి. అలానే ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వ్యామోహంతో మీ భార్య కానీ లేదంటే మీ భర్త కానీ అలాంటి వారు ప్రతిరోజు స్నానం చేసే నీటిలో గులాబీ సెంటు ఒక చుక్క వేసుకొని కలుపుకొని స్నానం చేయండి. గులాబీ సెంటు అంటే ఈ పరిహారంలో వాడింది కాదండి. మీరు కొత్తగా ఒక గులాబీ సెంటుని వేరొక దాన్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని ఆ గులాబీ సెంటులో నుంచి ఒక చుక్క వేసుకొని స్నానం చేస్తూ ఉండండి. ఆ రకంగా చేయడం వల్ల ఆ దోషం నుంచి బయటపడతారండి. ఎవరైతే ఆ వ్యామోహంలో ఉన్నారో వారు స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం చేయాలండి. ఎక్కువగా రాహుగ్రహ ప్రభావం వల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఎవరైతే ఇప్పుడు చెప్పుకునే విధంగా సమస్యలు ఉన్నాయో ఈ పరిహారాన్ని మీరు చేసుకుని మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇలాంటి సమస్యలు ఉన్నవారు మీ చుట్టుపక్కల వారు కానీ మీ రిలేటివ్స్ వారు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే లైక్ ఇవ్వండి. ఇలాంటి సమస్యలు ఉన్న వారికి 10 మందికి ఈ వీడియో చేరుతుంది. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే ఇలాంటి మంచి మంచి కంటెంట్స్తో ఉన్న వీడియోస్ని మీరు ప్రతిరోజు చూడాలనుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.